సభకు నమస్కారం. ఈరోజు సీతక్క గారి నాయకత్వంలో వెంకటాపూర్ మండల కేంద్రంలో భూభారతి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రెవెన్యూ శాఖ మాత్యులు సోదరులు పెద్దలు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి సీతక్క గారికి, ఎంపీ గారికి, మా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకి, ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఇద్దరు వచ్చారు, కలెక్టర్ గారికి, మరి స్థానిక ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా స్థానిక అధికారులకు, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతుల రైతు సోదర సోదరీమణులకు, ముఖ్య నాయకులకు, పత్రికా మిత్రులకు, ఇతర ప్రముఖులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. దేశానికి వెన్నుముక రైతు, రైతు లేనిదే రాజ్యం లేదు. ఈరోజు రైతు ఆరుగాలాలు కష్టపడి పండించి పంట చేతికొచ్చి ఈరోజు మరి ప్రజల్లోకి మనం బతుకుతున్నామంటే రైతు కష్టపడితేనే ఈరోజు మనం బతుకుతా ఉన్నాము. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొట్టమొదట రైతు గురించి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన చరిత్రలో నిలిచిపోయాడు. ఆయన ఎప్పుడు కూడా అనేవాడు, రైతు అనేవాడు ఇలా ఒకరికి దానం చేయాలి కానీ ఇట్లా చే చేయి చాచి ఆడ అడగకూడదు అని చెప్పి పదే పదే చెప్పేవాడు. అదే పద్ధతిలో ఆయన ఆ రోజు మనకు ఉచిత కరెంట్ ఇచ్చారు, సబ్సిడీ మీద మనకు విత్తనాలు ఇచ్చారు, మీ అందరికీ కూడా గిట్టుబాటు ధర కల్పించారు. ఈ విధంగా ఆ రోజు రైతులకు ఏమేం కావాలో అన్ని అవకాశాలు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి మహనీయుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను ఏమాత్రం పట్టించుకోకపోగా ధరణి పేరిట ఒక పోర్టల్ని తీసుకొచ్చి రైతుల నోట్లో మట్టి కొట్టి మరి దాంట్లో కొన్ని లొసుగులు పెట్టి ఆ లొసుగులను వాళ్ళ అవకాశంగా తీసుకొని ఆ భూములు ఏవైతే రైతులు ఉన్నాయో మరి వాళ్ళ మనుషుల పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యేటట్టుగా పాస్ పుస్తకాలు తయారు చేసుకొని ఈరోజు అసలు రైతు పక్కకెళ్ళి ఎవరో బయట వాళ్ళు వచ్చి అనుభవిస్తున్నటువంటి సంఘటనలు కోకొల్లలు. అంతేకాకుండా ఆ రోజు ఇందిరమ్మ ల్యాండ్ సీలింగ్ చట్టాన్ని తెచ్చి ఒక్క భూస్వామికే వందల ఎకరాలు ఉండకూడదు, ఎవరికైతే భూమి లేదో వాళ్లకు భూమి పంచాలి అని ఒక లక్ష్యంతో ఒక మనిషికి ఇంతే భూమి ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండొద్దు అని ల్యాండ్ సీలింగ్ చట్టాన్ని తెచ్చి ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులకు సరిపోను భూమి వదిలేసి మిగిలిన భూమంతా కూడా తీసుకొని ఆ రోజు మరి దళితులకు పేదలకు పంచినటువంటి ఘనత మరి ఆ రోజు ఇందిరాగాంధీది. మరి ఆ భూములను కూడా ఈ ధరణి పేరిట మన పోయిన గవర్నమెంట్లో వాళ్ళ నాయకుల పేరు మీద మరి రిజిస్ట్రేషన్లు చేసుకొని అది కూడా ప్రజల నుంచి లాక్కోవడం జరిగింది. ఇకపోతే అప్పుడు దొరలు గ్రామాలలో ఉండేవాళ్ళు, ఆ దొరల భూములు కోకొల్లలు ఉండేటివి, అన్నలు బాతిన జెండాలు ఉండేవి, లేకపోతే సీలింగ్లో పోయిన ల్యాండ్లు ఉండేవి. ఈ ధరణి వచ్చినాక దేశ విదేశాలకు పారిపోయినటువంటి దొరలందరూ కూడా మళ్ళా గ్రామాల్లోకి వచ్చి వాళ్ళ భూములను కోట్ల రూపాయలకు అమ్ముకొని మళ్ళీ వెళ్ళిపోయాడు పోయేటువంటి అవకాశం కేసీఆర్ కల్పించడం జరిగింది. అంటే ఇది మొత్తం ప్రక్రియ చూస్తే ఆయన ఒక రైతుల గురించి తప్పితే అందరి గురించి ఆలోచించాడు. రైతులను మోసం చేయడమే లక్ష్యంగా ధరణి పోర్టల్ని ఆయన ప్రారంభించాడు. దాని తర్వాత రైతుల్లో అంటే ప్రజల్లో గ్రామాల్లో ఎన్ని సమస్యలు మొదలయ్యాయో మీకే తెలుసు. పొద్దున్న లేస్తే రైతు అనేవాడు తనకు కనీసం ఒక గెట్టు కాడ ఒక ఇంచు భూమి కదిలినా కూడా బాధపడతాడు. ఆ గెట్టు పంచాయతీ మొదలవుతుంది, నా భూమిలోకి నీ గెట్టు వచ్చింది అని. అటువంటిది ఎకరాల ఎకరాల భూములు ఈరోజు మీ నుంచి లాక్కుంటే మీ బాధ ఎలా ఉంటుందో మరి పోయిన ప్రభుత్వానికైతే తెలియలేదు కావచ్చు, కానీ ఈ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం, ఇందిరమ్మ రైతుల గురించి ఆలోచించినటువంటి ఆమె ఆలోచనను ఆసరాగా చేసుకొని రేవంత్ రెడ్డి గారు, మన అన్న పొంగులేటి శ్రీనన్న ఇద్దరు కూడా రైతుల ఏడుపు, రైతుల కళ్ళల్లో నీళ్లు రావద్దు, వాళ్ళు కోల్పోయిన భూములన్నీ కూడా వాళ్ళ పేరిట మళ్ళీ రాసియాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి మీ కళ్ళల్లో నీళ్లు తుడిచేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇందులో అన్నిటికీ కూడా అవకాశం ఉంది. పోయిన దాంట్లో ఏదైనా అప్లై చేసుకుందామంటే ఎందులో అప్లై చేసుకోవాలో తెలియదు. అప్లై చేసుకున్నప్పుడల్లా వెయ్యి రూపాయలు కట్టాలి. అది మళ్ళీ పోయి ఎంఆర్ఓ దగ్గర అడిగితే ఇది ఈ సెక్షన్ కింద కదా ఆ సెక్షన్ కింద అప్లై చేసుకోవాలంటాడు. మళ్ళా రైతు పోయి మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టి మళ్ళీ అప్లై చేసుకుంటాడు. మళ్ళీ పోయే వరకు ఇది కాదు ఇంకోటి అంటారు. ఈ విధంగా వాళ్లకు పాపం ఆ పైసలు కట్టుకుంటూ ఆఫీసుల చుట్టూ మీ సేవా సెంటర్ల చుట్టూ తిరగడమే జరిగింది. కానీ ఎవ్వరికీ కూడా దాంట్లో ధరణిలో న్యాయం జరగలేదు అనేది మీ అందరికీ కూడా తెలుసు. మరి ఆ విధంగా మీరు ఇబ్బంది పడ్డ పరిస్థితులను గమనించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ఈ భూభారతి అనేటువంటి ఒక గొప్ప చట్టాన్ని ఈరోజు మనకు ఒక తల్లి లాంటి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో ఇప్పుడే కలెక్టర్ గారు చాలా వివరంగా చెప్పారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా అధికారుల దగ్గరికి రండి, మేమే మీ సమస్యను పరిష్కారం చేస్తామని. మరి నేను ఇంకొకటి చెప్తా ఉన్నాను, దీంట్లో కొంత దళారులు తయారవుతారు. నిజంగానే ఏ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టాలన్నా నిష్పక్షపాతంగా అవినీతి రహితంగా చేపట్టాలన్నా కూడా ఎవరో ఒకరు మధ్యలో ఒకరు తయారవుతారు. అటువంటి వాళ్ళు దీన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఎవరి మాటలు కూడా నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరి ఆసరా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే మీకు కావలసిన విధంగా వాటిని ఏ విధంగా మార్చాలో వాళ్లే చెప్తారు, వాళ్లే చేస్తారు. మళ్ళీ మీ చేతికి మీ పట్టా పాస్ పుస్తకాన్ని ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మీరు ఈ భూభారతి ద్వారా తప్పకుండా మీకున్న నూటికి నూరు శాతం సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. ఇక నుంచి మీరు ఎవరి దగ్గరికి కూడా పోవలసిన అవసరం కూడా రాదు అని తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ఈ బాధతోటి ఎంతోమంది చనిపోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మానసిక క్షోభతోటి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ ప్రభుత్వం ఏ రోజు కూడా రైతు చనిపోతే కనీసం వెళ్ళి పలకరించిన పాపాన పోలేదు. రైతు మరి పంటలు లక్షల ఎకరాల పంటలు మరి అకాల వర్షాలతో కొట్టుకుపోయినా కూడా ఒక్క రూపాయి నష్టపరిహారం ఇచ్చిన పాపాన పోలేదు. కానీ ఈరోజు మన ప్రభుత్వం రైతు మరి రైతుకు బీమా చేస్తూ ఉంది, పంటకు బీమా చేస్తూ ఉంది, మరి నష్టపరిహారం కూడా ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఈ విధంగా రైతును రాజును చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మనం ముందుకెళ్తున్న సందర్భంలో మరి అధికారుల పాత్ర చాలా పెద్దది. ఇది మేము చట్టాలనైతే చేయగలుగుతాం, కానీ అమలు చేయాల్సింది స్థానిక అధికారులు. ముఖ్యంగా కలెక్టర్ గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ కింది అధికారులకు మీరు ఒకసారి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరిని కూడా వచ్చిన రైతును ఇబ్బంది పెట్టొద్దు, ఎవరి దగ్గర కూడా మరి ఎటువంటి రూపాయి ఆశించొద్దు. మరి నిస్ నిష్పక్షపాతంగా మరి మీరు అవినీతి రహితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుపోయిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఏ అధికారి అయినా కూడా చిన్న పొరపాటు చేసినా నిర్మోహమాటంగా ఆ అధికారుల మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి మీ రైతులకు ఒకటే భరోసా ఇస్తా ఉన్నాము, ఈ భూభారతి ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం కాబడతాయి, మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో ఎటువంటి పంచాయతీలు కూడా ఉండవు, మీ భూమి మీకు దక్కుతుంది. కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి గారికి మనం సదా రుణపడి ఉండాలి, మన రెవెన్యూ శాఖ మంత్రి గారికి కూడా మనము రుణపడి ఉండాలి అని తెలియజేస్తూ మరి అన్న చేస్తున్న ఈ కార్యక్రమానికి మనం మనందరం కూడా వెంట నడిచి మరి ఇది సక్సెస్ఫుల్గా ముందుకెళ్లాలని కోరుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ వచ్చిన రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ది- రా- రాష్ట్రంలో నాలుగు మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. నాలుగింటిలో మీ యొక్క మండలాన్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా మీ అదృష్టంగా భావిస్తూ, దీని ద్వారా ఇంకా ఏమైనా తప్పొప్పులు ఉంటే, ఎందుకంటే పైలట్ ప్రాజెక్ట్ ఎందుకు తీసుకుంటారు అంటే మీకు అమలు చేసేటప్పుడు ఇంకా ఏమైనా ఒప్పులు తప్పులు ఉంటే మళ్ళీ సరిదిద్దుకునే అవకాశం ప్రభుత్వం తీసుకోవడానికి ఈ పైలట్ ప్రాజెక్ట్ తీసుకుంటుంది. కాబట్టి ఈ పైలట్ ప్రాజెక్ట్ ద్వారా మీకు న్యాయం జరగాలి, రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు కూడా న్యాయం జరగాలి అని కోరుకుంటూ, మరి ఇప్పుడు మనం ప్రభుత్వం కూడా పంటలకు కూడా బోనస్ ఇవ్వడము, మరి అధికంగా మనం లాభ లాభ లబ్ధి పొంద పొందడం జరిగింది. బ- బ- అదేవిధంగా రైతు బంధుతో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవడం జరిగింది. అన్ని రకాలుగా రైతు వెంట ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క ఇందిరమ్మ పాలనను ఆహ్వానించాలని, మన ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించాలని, మా వెంట నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ధన్యవాదాలు మేడం. ప్రభుత్వ కార్యక్రమంతో పాటు అధికారులకు కూడా.